అది 1888వ సంవత్సరం. ఆనాటి ఫ్రెంచ్ పత్రికలు ప్రముఖంగా ఒక వార్తను ప్రకటించాయి. మర్చెంట్ ఆఫ్ డెత్, శవాల వ్యాపారి చనిపోయాడు, ఆయనే ఆల్ఫ్రెడ్ నోబెల్ అనని ప్రకటించాయి. ఈ వార్తని ఒక వ్యక్తి చూశాడు. ఆహా, ఆల్ఫ్రెడ్ నోబెల్కి సమాజంలో ఇంత గొప్ప బిరుదులు ఉన్నాయా అని మనసులో మదన పడ్డాడు, వ్యధ చెందాడు, బాధపడ్డాడు. వాస్తవానికి 1888వ సంవత్సరంలో ఫ్రెంచ్ పత్రికలు ప్రకటించిన వ్యక్తి ఆల్ఫ్రెడ్ నోబెల్ యొక్క సోదరుడు పొరపాటున నోబెల్ అననుకొని వాళ్ళు ఆ వార్తని ప్రకటించడం జరిగింది. కానీ ఆ తర్వాత ఆ ఆల్ఫ్రెడ్ నోబెల్లో పెనుమార్పులు వచ్చాయి. తన యొక్క జీవితం గురించి ఒకసారి పునః సమీక్షించుకున్నాడు. అప్పటికే అత్యంత ధనవంతుడై తనకి సంబంధించినటువంటి వ్యాపారాలని 90 దేశాల్లో విస్తరింపజేసిన వ్యక్తి అనుకున్నది ఒకటే, ఎస్, నేను ప్రజల యొక్క సేవల్లో తరించాలి, ప్రజల యొక్క శ్రేయస్సు కోసం పరితపించాలి తప్ప నా ఆవిష్కరణలో భాగమైన డైనమైట్ అంటే ఒక ఎక్స్ప్లోజివ్స్, ఆ తర్వాత వాటికి సంబంధించి అనేకమైనటువంటి పదార్థాలు వచ్చినప్పటికీ కూడా అది మారణానికే ఉపయోగపడుతుంది తప్ప మానవ సమాజం యొక్క మేలు కోసం ఉపయోగపడట్లేదు కాబట్టి అనని అనుకొని తన తదనంతరం ఆయన ఆస్తిలో అగ్రభాగానికి సంబంధించిన వచ్చేటువంటి వడ్డీలని ఫిజిక్స్, కెమిస్ట్రీ, సాహిత్యం, శాంతి, సేవలు, అదే సందర్భంలో తర్వాత క్రమంలో ఆర్థిక శాస్త్రంలో నిష్ణాతులైనటువంటి వ్యక్తులకి నోబెల్ ప్రైజ్ రూపంలో అందించగలిగాడు. గతంలో ఈ డైనమైట్ రూపకల్పనకి ముందు రోడ్లు, రహదారులు, గృహాలకు సంబంధించినటువంటి నిర్మాణాలు చాలా క్లిష్టతరంగా ఉండేవి. ఆ సందర్భంలోనే డైనమైట్ అనేది రూపొందించడం జరిగింది. దానివల్ల రోడ్లు నిర్మాణాలకు సంబంధించే కాదు, కొండలు గుట్టలు కూడా పీల్చివేసి రహదారులను నిర్మించడానికి అవకాశమైంది. కానీ అదే సందర్భంలో దేశాల మధ్య యుద్ధాల్లో ఈ డైనమైట్స్ అనేవి ఉపయోగించడం చేత డైనమైట్స్కి సంబంధించినటువంటి ఉపకరణాలను ఉపయోగించడం వల్ల వందల వేలు లక్షల్లో ప్రజలు తమ జీవితాలని కోల్పోయారు. ప్రజలతో పాటుగా ఆయా దేశాలకు సంబంధించినటువంటి సైనికులు కూడా. నిజంగా ఇది కలచివేసేటువంటి విషయమే. ఒక ఆవిష్కరణ ఒక మంచి కోసం జరగాల్సింది పోయి అది చెడు ప్రభావాలకు లోనవడానికి కారణం తనే నేను తెలుసుకున్నాడు. ఆ డైనమైట్కి సంబంధించినటువంటి ఎగుమతుల్లో కూడా ఆయనంటూ తన పాత్రను పోషించాడు. అదే ఆయన్ని కలచివేసింది. దానికి విరుగుడుగా ఆయన నోబెల్ ప్రైజ్ అనే దాన్ని 1901 నుంచి, అంటే ఆయన చనిపోయిన కొద్ది కాలం నుంచి ప్రారంభమైంది. కానీ ఇక్కడ ఒక విషయం, డైనమైట్ రూపకల్పనలో ఎందరెందరో లక్షల్లో ప్రజలు చనిపోయినప్పటికీ కూడా ఆ తర్వాత క్రమంలో ఆ పరంపరలో భాగంగా చివరికి ఈనాడు అణుబాంబుల యొక్క రూపకల్పనకి అది ప్రోదిగా నిలిచిందంటలో ఏమాత్రం సందేహం లేదు. అతి తక్కువ సమయాల్లో ప్రజల యొక్క ప్రాణాలని తోడేసేటువంటి ప్రమాదకరమైనటువంటి బాంబింగ్ వ్యవస్థ. రెండు దేశాల మధ్య పోటీ జరుగుతోంది. ఒకరి పట్ల ఒకళ్ళు ఈ అణుబాంబుకు సంబంధించి ఇతరత్ర ఇతరత్ర ఎక్స్ప్లోజివ్స్ విసురుకోవటంతో వారి మధ్య కాకుండా పక్కనున్నటువంటి దేశాలకు కూడా ఆ అపభ్రంశ, ఆ విధమైనటువంటి ఇబ్బందులు గురవుతున్నటువంటి దశలో మనం ఉన్నాం. నిజమే, ఆయన ఆశించినటువంటి ఫలితాలు ఆశాజనకంగా లేవు. ఆ ఉత్పాదనకు సంబంధించినటువంటి పరిణామాల్లో అనేకమైనటువంటి విధ్వంసాలు చోటు చేసుకుంటున్నాయి. నిజమే, ఆయన చనిపోయారు. చనిపోయిన తర్వాత ఆయన ఆత్మ ఇప్పటికీ క్షోభిస్తూనే ఉంది. అయ్యో, నేను చేసిన పొరపాటు ఇదా, మానవాళికి ఉపయోగపడాల్సినటువంటి విషయాల్ని మానవ వినాశనానికి నేను సహాయపడ్డానా? నిజమే, నిరంతరం ఆత్మ క్షోభిస్తూనే ఉంటుంది. ఇంకొక విషయంలోకి వస్తే అది 1973వ సంవత్సరం సమాచార సాంకేతిక పరిజ్ఞానంలో కొత్త పుంతలు తొక్కినటువంటి సంవత్సరం. Martin Cooper mobile phones ఆవిష్కరణతో ప్రపంచ సమాచార వ్యవస్థ కొత్త పుంతలు తొక్కింది. అతి వేగంగా సమాచారాన్ని ఒకరి నుంచి ఒకరికి, ఒక దేశం నుంచి మరో దేశానికి, ఒక రాష్ట్రం నుంచి మరొక రాష్ట్రానికి, ఈ విధంగా సమాచారాల్లో ఒక నూతన విప్లవం అనేది ప్రారంభమైంది. తర్వాత క్రమంలో ఆ మొబైల్కి రూపకల్పన అనేకమైనటువంటి కొత్త కొత్త దిశల్లో జరిగింది. ఇవాళ చూస్తున్నాం మనం, దాదాపుగా వేళ మొబైల్ లేనటువంటి వ్యక్తి లేడు. ఆనాడు డైనమైట్ తయారు చేసినటువంటి నోబెల్ పరిస్థితి ఆ విధంగా ఉంటే, మార్టిన్ కూపర్ పరిస్థితిలో దానికి అడ్వాన్స్ అంటే అభివృద్ధి రూపంలో వచ్చిన మొబైల్ అరచేతుల్లోనే ఆటం బాంబులు పేలుస్తున్నాయి, మానవ సంబంధాలను విచ్ఛిన్నం చేస్తున్నాయి. మొబైలే శ్వాసగా, మొబైలే ఒక ఊపిరిగా, మానవ సమాజంతో సంబంధం లేని విధంగా మనిషి తయారయ్యాడు అని అంటే ఆశ్చర్యం లేదు. బహుశా మార్టిన్ కూపర్ కూడా ఈ విధంగా మానసిక శారీరకమైనటువంటి విధ్వంసానికి మొబైలు ఒక ప్రోధిగా నిలుస్తుందని ఊహించుంటాడు. ఇవాళ చూడండి, మానసిక సమస్యలు కానీ, శారీరకమైనటువంటి సమస్యలు కానీ, ఆవేశాలు రెచ్చగొట్టేటువంటి విధానాల్లో కానీ ఎటువంటి విధ్వంసక పాత్ర ఇవాళ ఈ మొబైల్స్ సృష్టిస్తున్నాయి అనే దాంట్లో ఏమాత్రం ఆశ్చర్యం లేదు. ఒకటా రెండా ఎన్ని వందల వేల లక్షల్లోన కోట్లలోన ఉదాహరణలు మన కళ్ళ ముందరే ఉన్నాయి. ఒక్క సెకండ్ మొబైల్ చేతిలో లేకపోయినా, మొబైల్కి సంబంధించిన వార్తలు మనం చూడలేకపోయినా ఒక విధమైనటువంటి ఆందోళనకరమైనటువంటి పరిస్థితులు మానవ మనస్సుల్లో ప్రోధి చేయబడ్డాయి. మనుషులతో మాకు సంబంధం లేదు, మానవ సత్సంబాలతో మాకు అంతకంటే సంబంధం లేదు, సమాజంలో జరిగేటువంటి ఏ విషయాలు మాకు అనవసరం, మొబైల్ ఉంటే చాలు అన్ని విషయాలు దాంట్లోనే చూసుకోవచ్చని అదే ఆహారంగా, అదే నీరుగా, అదే శ్వాసగా బతికేటువంటి ఒక దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితుల్లోకి మనం నెట్టబడ్డాం. మరి వీటికి అంతం ఉన్నదా? డైనమైట్ తర్వాత రూపాంతరం చెందిన ఆటం కానీ, ఒక సాధారణమైనటువంటి మొబైల్ నుంచి రూపాంతరం చెందిన నేటి అధునాతనమైనటువంటి మొబైల్స్ కానీ మనిషి యొక్క ప్రాణాలను ఏ విధంగా రక్షించగలవు? ఇది ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలి. ఇది కంట్రోల్ చేసే స్థాయి తప్పిపోయింది, నియంత్రించేటువంటి అవకాశాలు లేవు. దీనికి ఒకటే ఒక మందు, కేవలం విచక్షణ. విచక్షణతో కూడే ఏ దేశానికి సంబంధించిన, విచక్షణతో కూడే ఏ దేశ ప్రజలైనా వీటి యొక్క ఉపయోగాన్ని ఆలోచించుకోవాల్సిన అవసరం ఉన్నది. శాంతి సౌభాగ్యాలని కాపాడవలసిన అవసరం అంతకంటే ఉన్నది. అందుకని మిత్రులారా, ఆనాటి డైనమైట్ ఎంత ప్రమాదకరమైన పరిస్థితి తీసుకొచ్చింది, ఇవాళ మొబైల్స్ అంతకంటే మినహాయింపు ఏం లేదు. అది డైరెక్ట్గా మీద పడుతోంది, ఇది ఇండైరెక్ట్గా మన యొక్క ప్రాణాన్ని హరించేటువంటి పరిస్థితుల్లో, మన యొక్క మానసిక పరిస్థితుల్ని చిన్నాభిన్నం చేసేటువంటి పరిస్థితుల్లో తయారైంది. ఏదైనా సరే సమాజంలో ఒక సామాజిక సమతుల్యత, ఒక సామాజికమైనటువంటి భద్రత, ఒక సామాజికమైనటువంటి శాంతి నిలబడాలి అని అంటే ఖచ్చితంగా మనలో నియంత్రణ ఉండాలి, విచక్షణ ఉండాలి, ఏది ఎప్పుడు ఎలా వాడాలి అనేటువంటి ఆలోచన కూడా ఉండాలి. అందుకని మిత్రులారా, ఆనాటి ఆల్ఫ్రెడ్ నోబెల్ అయినా, మార్టిన్ కూపర్ అయినా ఒక వ్యధపూరితమైనటువంటి ఆత్మలు ఈ ప్రపంచం ఉన్నంత వరకు తిరుగుతూనే ఉంటాయి. దీనికి ఒకే ఒక మెడిసిన్, ఒకే ఒక మందు, మన విచక్షణతో వాటిని నియంత్రించటమే. వీడియో మీ అందరికీ నచ్చే ఉంటుందండి. లైక్ చేయండి, షేర్ చేయండి. మీ యొక్క అమూల్యమైన కామెంట్స్ను మాకు తెలియచేస్తూ Amruj Telugu TV channel subscribe చేయండి. నమస్కారాలు. Tamanna Jagalapudi, counselling psychologist, corporate trainer.